రైతు సోదరులందరికీ నమస్కారం. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేయబోతున్నా. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా చీనీ ధరలకు సంబంధించి, అంటే బత్తాయి ధరలకు సంబంధించి ప్రతిరోజు మార్కెట్లో పెరిగే అప్ అండ్ డౌన్ కాస్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. మనకున్న సమాచారం మేరకు మార్కెట్లో మనం మార్కెట్కు వెళ్తుంటాము, అక్కడ సమాచారం సేకరించి చెబుతుంటాము. అదే ఫైనల్ కాస్ట్ కావచ్చు, కాకపోవచ్చు. ఎందుకంటే క్వాలిటీ బట్టి, కాయ క్వాలిటీ బట్టి కాస్ట్ ఉంటుంది, సైజు బట్టి కాస్ట్ ఉంటుంది. అలాగే మార్కెట్లో ఒక కాస్ట్ ఉంటుంది, బయట ఒక కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో సూట్ అలాంటిది ఏమీ ఉండదు. అదే మన తోట దగ్గర అయితే డబుల్ సూట్ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. ప్రతి 10 టన్నులకు 2 టన్నులు సూట్ కిందే వెళ్తుంది. అదే మార్కెట్లో అయితే అలా ఏవి ఉండదు. కాబట్టి మార్కెట్ కాస్ట్కు మన తోటలో డైరెక్ట్గా కోసే కాస్ట్కు చాలా తేడా ఉంటుంది. ఇది ప్రతి రైతుకు కూడా తెలుసు. కాకపోతే ఇంకోసారి గమనించగలరు అని మనవి. ఇక ఈరోజు అంటే 17వ తారీఖు చీనీ ధర గురించి ఒకసారి మాట్లాడుకుంటే యావరేజ్గా అంటే సగటు ధర దాదాపు 14,000 పైమాటే ఉంది. అలాగే మినిమం అంటే కనీస ధర అయితే 4,500 నుంచి ఈరోజు జరిగింది. ఇక మంచి కాయ అయితే ఒక టన్ను 24,000 ధర పలికింది. గమనించగలరని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఈ వీడియోని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే డైలీ కాస్ట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని.